ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్లో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేంటంటే, ఇప్పుడు దాకా మనము మన స్కూల్లో ఉన్న పిల్లలకి కిట్స్ డిస్ట్రిబ్యూషన్ మనము ఓటీపీ వెరిఫికేషన్ ద్వారా చేస్తూ ఉన్నాము. కొంతమంది పిల్లలకి మనము పూర్తి చేసాము ఓటీపీ వెరిఫికేషన్ ద్వారా. కొంతమంది పిల్లలకి మనము బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తి చేసాం. ఇంకా కొంతమంది పిల్లలకి చేయవలసి ఉంది. సో ఇప్పుడు ఎంతమంది పిల్లలకి మనము డిస్ట్రిబ్యూట్ చేసాము, ఎంతమంది పిల్లలకి ఇంకా మనము డిస్ట్రిబ్యూట్ చేయవలసి ఉంది అంటే పెండింగ్ లిస్ట్ పెండింగ్ లిస్ట్ ఏ విధంగా చూడాలి, ఎంతమంది పిల్లలకి ఇంకా బ్యాలెన్స్ ఉంది, ఎంతమంది పిల్లలకి ఓటీపీ వెరిఫికేషన్ లేకపోతే డివైస్ ద్వారా వెరిఫికేషన్ చేయించాలనే విషయం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు మీ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్లో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. సో ఈ పేజ్లో బ్యాగ్, బెల్ట్స్, డిక్షనరీస్, నోట్బుక్స్ ఇవి ఈ వివరాలు మీకు కనపడతాయి. దాని కిందకు వచ్చేసిన తర్వాత మీరు మాడ్యూల్స్ దాని మీద క్లిక్ చేయండి. మాడ్యూల్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని టైల్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఈ టైల్స్ ఇవన్నీ మీకు తెలిసినవే. ఈ కొన్ని టైల్స్ డిస్ప్లే అవుతాయి. అందులో ఇప్పుడు దాకా మనము డిస్ట్రిబ్యూట్ అనే టైల్ని మనం యూజ్ చేసాం. ఈ డిస్ట్రిబ్యూట్ అనే టైల్ని ఉపయోగిస్తే మన పాఠశాలలో క్లాస్ వైజ్ పిల్లలు వివరాలు ఉన్నాయి. సో ఇందులో ఒక క్లాసులో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమందికి ఇచ్చాము అనేది మాత్రమే ఉంది. బ్యాలెన్స్ కూడా డిస్ప్లే అవుతుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏ ఏ పిల్లలకి మనము ఇంకా బ్యాలెన్స్ ఇవ్వాలి అనే విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా ఎంతమంది పిల్లలకి పర్టికులర్గా ఏ పిల్లవాడికి ఇంకా మనము ఓటీపీ వెరిఫికేషన్ చేయించాలనే విషయాన్ని గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లాస్ వైజ్. సో మీరు వెనక్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ not distributed అనే టైల్ ఉంది చూసారా? ఈ not distributed అనే టైల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ కూడా క్లాస్ వైజ్ మీకు పిల్లల వివరాలు కనబడతాయి. అంటే ఇందులో ఈ పిల్లల వివరాల్లో ఎంతమంది ఉన్నారు, ఇంకా not distributed ఇంకా ఎంతమంది. ఇప్పుడు ఇక్కడ ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ఇరవై మంది పిల్లలు పదిహేడు పిల్లలకి ఇచ్చాం, not distributed మూడు. ఆ ముగ్గురు పిల్లల వివరాలు నేను తెలుసుకోవాలి. ఆ ముగ్గురు పిల్లలు ఎవ ఎవరెవరు అనేది నేను క్లియర్గా ఐడెంటిఫై చేసుకోవాలంటే ఈ క్లాస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూసారా ఆ పిల్లల వివరాలు ఎవరికైతే నేను పెండింగ్ ఉన్నానో క్లాస్ వైజ్ ఆ ముగ్గురు పిల్లల వివరాలు ఇక్కడ క్లియర్గా కనబడుతున్నాయి.
సో ఈ విధంగా మనం ఈజీగా క్లాస్ వైజు ఏ ఏ పిల్లలకి పెండింగ్ ఉంది అనేది మనము తెలుసుకోవచ్చు. ఇది ఒక క్లాస్ అనమాట. అలా ప్రతి క్లాస్ మీకు ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్. చూడండి, ఇక్కడ ఎయిత్ క్లాస్లో నలుగురు పిల్లలు పెండింగ్ ఉన్నారు. ఎయిత్ క్లాస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఏ ఏ పిల్లలకి పెండింగ్ ఉందనేది ఆ పిల్లల వివరాలు కనబడుతూ ఉంటాయి. సో ఈ విధంగా ప్రతి క్లాస్లోని పెండింగ్ లిస్ట్ మనం చూసుకుని ఆ పెండింగ్ లిస్ట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి మనము ఆధార్ వెరిఫికేషను, ఓటీపీ వెరిఫికేషన్ లేదా ఆధార్ వెరిఫికేషను చేయవలసి ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు మీ పాఠశాలలో పెండింగ్ లిస్ట్ ఏదైతే ఉందో ప్రతి క్లాస్ వైజ్ ఒకసారి నోట్ చేసుకుని ఆ పెండింగ్ వివరాలు పిల్లలందరూ నోట్ చేసుకుని వాళ్ళ చేత మీరు ఓటీపీ వెరిఫికేషను చేయించి త్వరగా పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇది not distributed అనే టైల్లో ఉంది. ఓకే, పెండింగ్ లిస్ట్ అనమాట. పెండింగ్ లిస్ట్ not distributed అనే టైల్లో ఉంది. ఓటీపీ వెరిఫికేషన్ చేయాలంటే డిస్ట్రిబ్యూటెడ్ అనే టైల్లోకి వెళ్ళి ఇది ఓటీపీ వెరిఫికేషన్ చేయించాల్సింది డిస్ట్రిబ్యూటెడ్ అనే టైల్. Not distributed అనే టైల్లో ఇంకా ఎంతమందికి not distributed, ఎంతమందికి ఇవ్వలేదనే వివరాలు ఉన్నాయన్నమాట. ఆ పెండింగ్ లిస్ట్ అనేది not distributed అనే టైల్ ద్వారా మనము చెక్ చేసుకోవచ్చు క్లాస్ వైజ్. సో ఈ విధంగా ఆ పెండింగ్ లిస్ట్ని మీరు చూసుకుని ఆ అందరి పిల్లల చేత వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.